Hi everyone, welcome to Purnima Creations. ఈరోజు ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటంటే వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందిగా. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, నాలుగు టమాటాలు తీసుకున్నాను. సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందాం. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చెనగపప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కాసేపు వేయించుకుందాం. కొంచెం వేగిన తర్వాత అర స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని తిప్పుకుందాం. ఉల్లిపాయ బాగా మగ్గాలండి, మగ్గే వరకు తిప్పుకుంటూ ఉండాలి. మీరు కావాలంటే పైన ప్లేట్ పెట్టుకోవచ్చు, అప్పుడు త్వరగా మగ్గుతుంది. బాగా వేగే వరకు వేయించుకొని అప్పుడు టమాటాలు వేసుకుందాం. కర్రీ అయితే చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి కంపల్సరీ. ఆనియన్ వేగింది కదా, ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు మగ్గటానికి కంపల్సరీ పైన ప్లేట్ పెట్టుకోవాలి. చిన్న ముక్క అల్లం తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసుకొని దంచుకోవాలండి మెత్తగా. చూడండి, ఈ విధంగా నలిగిన తర్వాత వెల్లుల్లి నాలుగు రెబ్బలు వేసుకొని దాన్ని కూడా దంచుకుందాం. చూడండి, ఇలా కచ్చపచ్చగా ఉంటే సరిపోతుంది. ఎగ్స్ రెండు తీసుకొని వాటిని ఉడకబెట్టుకొని పైన తొక్క తీసి ఉంచుకోండి. ఇప్పుడు వీటిని ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకొని ఉంచండి పక్కన. కర్రీ కొంతవరకు మగ్గిందండి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ టమాటా బాగా మగ్గే వరకు మూత పెట్టి ఉంచండి. కాసేపు అయ్యాక చూద్దాం మళ్ళీ. గ్రేవీ కోసం కొంచెం వాటర్ పోసుకుందామండి. ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకుందాం. కర్రీ దగ్గర పడిందండి. ఇప్పుడు కారం వేసుకొని ఒకసారి తిప్పుకుందాం.
ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఒక్కొక్కటిగా వేసుకుందాం. కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి. ఎగ్ తినను అనే వాళ్ళకి ఈ విధంగా చేసి పెడితే చక్కగా తింటారు. జస్ట్ ఒకసారి అలా కలుపుకొని సర్వ్ చేసేసుకోవటమే. కర్రీస్ ఏం లేవు అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి. ఈ కర్రీ రైస్లోకే కాదు, చపాతీలోకి కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చెప్పండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.